Welcome to A T V. ఏడూల బయ్యారం క్రాస్ రోడ్డు వద్ద డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను మాల మహానాడు పినపాక మండల కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎడువుల బయ్యారం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కరుణాకర్ పాల్గొన్నారు.
స్ఫూర్తి వల్లనే ఈరోజు ఎంత భేదాభిప్రాయాలు ఉన్నా కూడా దేశం మొత్తం యునైటెడ్గా కలిసిమెలిసి సోదరభావంతో అందరం కూడా ఉంటున్నాం. మన తర్వాత చాలా దేశాలు కూడా విచ్ఛిన్నమైపోయాయి. మనం చూస్తూనే ఉన్నాం, యుఎస్ఎస్ఆర్, రష్యా ఆల్రెడీ చాలా దేశాలుగా విచ్ఛిన్నమైంది. కానీ భారతదేశం ఇంకా యునైటెడ్గా కలిసిమెలిసి ఉంటుందంటే అది రాజ్యాంగం యొక్క స్ఫూర్తే. దానికి మనం జీవితకాలం అంబేద్కర్ గారికి రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. తర్వాత ప్రజలందరూ కూడా నేను ఒక విన్నపం, రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్ని, ప్రాథమిక విధుల్ని రెండింటిని కూడా అంబేద్కర్ గారు కల్పించారు. ప్రాథమిక హక్కుల యొక్క పరిరక్షణ కోసం పోలీస్ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు కూడా ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ప్రాథమిక హక్కుల పరిరక్షణకు పోలీస్ శాఖ చాలా దోహదపడుతుంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా తూచా తప్పకుండా మరి ఆశయ సాధనకు మేము కృషి చేస్తాం, ప్రాథమిక హక్కుల పరిరక్షణకు. అదేవిధంగా ప్రజలందరికీ విన్నపం ఏంటంటే, ప్రాథమిక హక్కులతో పాటు ప్రాథమిక విధులను కూడా కల్పించారు. ప్రతి ఒక్కరూ ప్రాథమిక హక్కులతో పాటు విధులను ఖచ్చితంగా తెలుసుకోవాలి. రాజ్యాంగంలో మనకి ఏ విధులు కల్పించారు, ఆ విధుల్ని కూడా ప్రజలందరూ తూచా తప్పకుండా పాటించి రాజ్యాంగకర్త మన అంబేద్కర్ గారి ఆశయ సాధనకు అందరూ కూడా కృషి చేయాలని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన సోదరులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
Thank you, thank you very much. I love you.
Thanks for watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four channel.